Hi, this is Priya. Welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని మహాలక్ష్మి పథకాన్ని లాంఛనంగా ప్రారంభించి లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలను అందజేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన ఆరు గ్యారంటీల అమలులో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి లబ్ధిదారులకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం జరుగుతోంది అని తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గం వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా 34,698 మంది లబ్ధిదారులకు సబ్సిడీ గ్యాస్ అందిస్తున్నామని తెలిపారు. హాజరైన కార్పొరేటర్లు మెట్టు కుమార్ యాదవ్, సింధు ఆదర్శ్ రెడ్డి, పుష్ప నగేష్, ప్రత్యేక అధికారి దేవుజ, MRO Rangarao, MPDO Yadagiri, GHMC deputy commissioner Suresh, market committee మాజీ చైర్మన్ విజయ్ కుమార్, రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు తదితరులు.
3,000, 34,000. ఇదేమో కాన్స్టిట్యున్సీ 8,174 వస్తే.
పటాన్చెరు వరకు.
ఓకే.
మండల్ వైజ్.
57 గ్రామ పంచాయతీలు, 53, మూడు మున్సిపాలిటీలు, మూడు డివిజన్లు. డివిజన్కి ఎన్ని, మున్సిపాలిటీ ఎన్ని, అవన్నీ బైఫర్కేషన్ చేసి ఇవ్వండి. డివిజన్ మీ కార్పొరేటర్ వచ్చి మా డివిజన్ కింద వచ్చినాయని చెప్తారు కదా
సార్.
మరి లేదంటే ఏంటి? సిలిండర్ మొత్తంగా ఇంకోటి మీ పేరు? ఒకటి జర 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 వాళ్ళకే జర సేపు నిలబడు, లైన్.
ఎన్ కృప.
మీరు కూడా.
మెట్టు మాధవి. మాధవి.
సతీష్.